గురుగారు, తులారాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
తులారాశి వారికి రెండు గ్రహాలే అనుకూలిస్తున్నాయమ్మా. ఆరో రాశిలో రాహువు, బుధుడు. వ్యాపారంలో అభివృద్ధిని సాధిస్తారు. ఆశించిన ఫలితాలు వస్తాయి. సందర్భానుసారంగా పనిచేయండి. బుద్ధి బలంతో ఆలోచించండి. మీ ఆశయం నెరవేరే వరకు పనులను మధ్యలో ఆపకుండా విశ్వాసంతో పనిచేయడం ద్వారా లాభాలుంటాయి. లక్ష్య సాధనలో నిరంతర కృషి అవసరం. ఏ పని చేస్తున్నా ఒకటికి రెండు సార్లు ఆలోచించాలి. చెడు ఊహించవద్దు, ఒత్తిడికి గురి కావద్దు. కుటుంబ సభ్యులతో కలిసి నిర్ణయాలు తీసుకోవడం ద్వారా మేలు జరుగుతుంది. ఏ పని చేస్తున్నా ఇంట్లో వారికి చెప్పి చేయాలి. సొంత నిర్ణయాలు ఇబ్బంది కలిగిస్తాయి. చంచలత్వం లేకుండా స్థిరచిత్తంతో సమిష్టిగా పనిచేస్తే పనులు పూర్తవుతాయి. ధనం ఎవరికైనా ఇస్తే తిరిగి రాదు. ఆర్థిక సమస్యలు ఎదురుకాకుండా జాగ్రత్తలు తీసుకోండి. ఒకటి ఊహిస్తే మరొకటి జరుగుతుంది. మొహమాటం లేకుండా దేనికి తొందరపడకుండా శాంతంగా ధర్మ మార్గంలో మంచిగా కృషి చేయండి. ఉద్యోగంలో అపార్థాలకు అవకాశం కల్పించవద్దు. స్పష్టంగా సున్నితంగా ఉండండి. మీ ధర్మం మిమ్మల్ని కాపాడుతుంది. గుర్తింపు కోసం ప్రయత్నం చేయండి. గంభీరంగా ముందుకు సాగండి. అభీష్ట సిద్ధి కలుగుతుంది. గౌరవం పెరుగుతుంది. మేలు చేకూరుతుంది.
ఈ రాశివారు ఏ స్తోత్రాలను పఠించాలి?
తులారాశి వారు నవగ్రహ శ్లోకాలు చదువుకోవాలి.
గురుగారు, తులారాశి వారు ఏ ఆలయాలను సందర్శిస్తే శుభ ఫలితాలు కలుగుతాయి?
నవగ్రహాల్ని దర్శించాలి.
తులారాశి వారు ఏవేవి దానం చేయాలంటారు?
నవధాన్యం అగ్నిహోత్రుడికి అర్పించాలి.